Hi friends, welcome to Anilvlogs. నిన్న మా పొలం దగ్గర వచ్చేసి క్యాబేజీ తోట చూపెట్టినా కదా, ఈరోజు అయితే కీరా మొక్కనైతే చూపెడతా. కీరా తోట మేము ఒక కీర కూడా ఒక 10 గుంటల కీర పెట్టినాము. ఆ కీర ఎట్లుందో మొత్తం కంప్లీట్గా మీకు చూపిస్తా. ఒక్కసారి చూడండి, ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కీరనే. ఇదంతా ఒకసారి చూపెడతా. ఇక చూడండి, ఇదే కీర. మనం కీర పెట్టి అయితే 1 మంత్ అవుతుంది. చూడండి, మంచిగా తీగ కూడా వారింది. అక్కడ ఇక్కడ పూత వస్తుంది చూడండి, పూత వస్తుంది. ఇంకొక 10-15 డేస్ అయితే కాయ కూడా పడుతుంది. చూడండి, కంప్లీట్గా ఇదంతా కీరనే. ఇక చూసారు కదా కీరన్ అయితే, కీర ఎంత మంచిగా ఉందో. 1 మంత్ అవుతుంది కీర పెట్టి. ఇక ఇదంతా కీరనే. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే వేరే పంటనైతే పెడతా. ఇప్పుడే నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా మరి, ఉంటా.